షుగర్ వ్యాధితో బాధపడేటువంటి వాళ్ళ బాధ వర్ణాతీతం. ఆ షుగర్ వ్యాధి వల్ల వివిధ రకాలైనటువంటి శరీరానికి సంబంధించినటువంటి అవయవాలు కూడా దెబ్బతిని ఆ అవయవాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. షుగర్ వ్యాధి వచ్చినప్పుడు దీర్ఘకాలంలో దాని ప్రభావం పడి మెదడుకు సంబంధించిన ఇబ్బందులు రావచ్చు, రక్తనాళాలకు సంబంధించిన ఇబ్బందులు రావచ్చు, గుండెకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావచ్చు, కిడ్నీలకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావచ్చు, అట్నే చర్మ వ్యాధులు, చర్మానికి సంబంధించినటువంటి ఇబ్బందులు రావచ్చు. మరి ఈ షుగర్ వ్యాధికి క్షేమదాయకమైనటువంటి చక్కటి నిరపాయకరమైనటువంటి ఔషధం గురించి మనం ఆలోచించినట్లయితే మరి BBETTER company వాళ్ళు ఒక చక్కటి చాలా శక్తివంతమైనటువంటి చాలా సమర్థవంతంగా పనిచేసేటువంటి ఔషధాలను అన్నింటినీ కలిపి చక్కగా రూపకల్పన చేసి మాత్ర రూపంలో మనకు విక్రయిస్తూ ఉన్నారు. BBETTER diabetic care ఔషధాన్ని రోజు ఉదయం ఆహారానికి ముందు ఒకటి, అట్లే రాత్రి ఆహారానికి ముందు మరొకటి వాడుకోవడం వల్ల షుగర్ వ్యాధి నియంత్రణలో ఉండేదానికి అవకాశం ఉంది. మొత్తము 12 రకాలైనటువంటి చక్కటి శక్తివంతమైనటువంటి సమర్థవంతమైనటువంటి మూలికలను కలపడం జరిగింది. వాటిలో మీకు ఆ 12 మూలికల గురించి చెప్తాను చూడండి. మధునాశిని. ఈ మధునాశిని ఆయుర్వేద వైద్య విధానంలో చాలా పేరెన్నికగన్నది ఈ షుగర్ వ్యాధి తగ్గించేందుకు. దీన్నే పొడపత్రి అంటారనమాట. నిజంగా ఆ పొడపత్రి లేదా మధునాశిని ఆకును మనం నోట్లో వేసుకొని నమిలేసి ఆ యొక్క పిప్పిని ఉమ్మేసిన తర్వాత మనం పంచదార నమిలిన తీపి తెలియదు అనమాట. అంతే, అంత శక్తివంతంగా షుగర్ మీద పనిచేసేటువంటి అద్భుతమైనటువంటి ఔషధాన్ని వీళ్ళు అగ్రస్థానం ఇచ్చి ఇందులో కలపడం జరిగింది. అట్లే గుడూచి తిప్పతీగను కూడా ఇందులో కలిపారు. అట్లే నింబ, నింబ అంటే వేప, జంబు నేరేడు, అదేవిధంగా హరితకి, హరితకి అంటే కరక్కాయ, అట్లే ఆములకి, ఆములకి అంటే ఉసిరిక, అట్లే కారవెల్ల, కారవెల్ల అంటే కాకరకాయ. వీటితో పాటు పునర్నవ, అశ్వగంధ. చూడండి, ఈ షుగర్ వ్యాధి గ్రస్తుల్లో చాలామందిలో నీరసము, నిస్త్రాణ, బలహీనత అలాంటివన్నీ ఉంటాయి కదా. మరి అశ్వగంధ కూడా కలపడం వల్ల అలాంటి సమస్యలు కూడా మరి ఆ యొక్క సమస్య నుంచి కూడా బయటపడేదానికి అవకాశం ఏర్పడుతుంది. మరి ఇందులో ఉన్నటువంటి ఔషధాలు ఎలా పనిచేస్తాయని మనం ఆలోచన చేస్తే, మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల్లో ఉన్నటువంటి పిండి పదార్థాల నుంచి షుగర్గా మారకుండా, అంటే త్వరగా షుగర్గా మారకుండా, అదేవిధంగా మారినటువంటి షుగరు త్వరగా రక్తంలో కలవకుండా, రక్తంలో కలిసినటువంటి షుగరు కణాలకు వెళ్ళి త్వరగా పనిచేసేటట్లు వివిధ రకాలుగా ఉపయోగపడేటువంటి అనేక రకాలైనటువంటి మూలికలు ఇందులో కలపడం జరిగింది. ఈ రోజుల్లో మనం గమనిస్తూనే ఉంటాం, ఇన్సులిన్ ఉన్నప్పటికీ సమర్థవంతంగా పనిచేసేటువంటి పరిస్థితి కలగడం లేదనమాట. మరి ఇలాంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఇన్సులిన్ ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. ఉత్పత్తి అయినటువంటి ఇన్సులిన్ కూడా కణాల్లోకి ఆ షుగర్ని త్వరగా తీసుకెళ్లి సమర్థవంతంగా ఆ షుగర్ని మెటబలైజ్ చేసేందుకు కూడా ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా రకరకాల ప్రయోజనాలు ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల మనకి సిద్ధిస్తూ ఉంటాయన్నమాట. BBETTER company వాళ్ళు డయాబెటిక్ కేర్ అనేటువంటి ఔషధాన్ని ట్యాబ్లెట్ రూపంలో మనకు అందించారు. ఈ BBETTER product పైన మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నంబర్కు కాల్ చేస్తే మీకు అన్ని సందేహాలను కూడా నివృత్తి చేసేదానికి అవకాశం ఏర్పడుతుంది.